శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనము bathukamma పండుగ గురించి తెలుసుకుంటున్నాము. ఈ యొక్క bathukamma పండుగ ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయము మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా భాద్రపద మాస బహుళ అమావాస్య రోజున ఎంగిలి పువ్వు bathukamma అంటారు. ఈ విశిష్టత గురించి మనము తెలుసుకుందాము. bathukamma పండుగ అంటే telangana రాష్ట్రంలో జరుపుకునేటువంటి అతి ప్రాచీనమైనటువంటి ముఖ్యమైన పండుగ. ఇప్పుడు bathukamma పండుగను ప్రతి సంవత్సరము భాద్రపద మాస బహుళ అమావాస్య రోజున ఎంగిలి పువ్వు bathukammaతో మొదలవుతుంది. తర్వాత ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి రోజు నుండి 9 రోజులు ఈ పండుగని చేసుకుంటారు. ఈ ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి నుండి మొదలుకొని 9 రోజున సద్దుల బతుకమ్మతోని ముగుస్తుంది ఈ యొక్క bathukamma పండుగ. ఇది ముఖ్యంగా bathukamma పండుగను telangana ఆడపడుచులందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఇది జరుపుకుంటారు ఈ యొక్క పండుగని. bathukamma పండుగ అంటే bathukammaను పూలతో పేర్చి ఆరాధించి telangana సంస్కృతి పండుగ చేసుకుంటారు. ఇది 2014లో మార్చి 16వ తేదీన telangana రాష్ట్ర ప్రభుత్వము ఇది అధికారికంగా చాలా విశిష్టమైనటువంటి పండుగని ప్రకటించింది. ఈ యొక్క bathukamma పండుగను 9 రోజుల పాటు వివిధ పేర్లతో ఈ 9 రోజులు ఆరాధిస్తారు. ఈ యొక్క bathukamma పండుగను ఒక్కో రోజు ఒక్కో నైవేద్యముతో వీళ్ళు పూజిస్తూ ఈ ఒక్కొక్క నైవేద్యం కింద ఒక రోజుకు ఒక నైవేద్యం ఉంటుంది ఈ యొక్క bathukamma పండుగకి. అది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటి రోజున ఎంగిలి పువ్వు bathukamma అంటారు. ఈ రోజున bathukammaకి నువ్వులు నూకల బెల్లంతో నైవేద్యం పెడతారు. రెండో రోజున అటుకుల bathukamma అంటారు. ఈ bathukamma అమ్మవారికి చప్పడి పప్పు, బెల్లము, అటుకులు నైవేద్యంగా పెడతారు. మూడవ రోజు ముద్దపప్పు bathukamma అంటారు. ఈ మూడవ రోజున ముద్దపప్పు బెల్లం పాలు నైవేద్యంగా పెడతారు. నాలుగవది నానబియ్య bathukamma అంటారు. ఈ bathukamma పండుగ రోజున పాలు బెల్లం నానబెట్టిన బియ్యంతో నైవేద్యం నివేదిస్తారు. ఐదవ రోజున అట్ల bathukamma అని అంటారు. ఈ ఐదవ రోజు బతుకమ్మకు బియ్యము నానబెట్టిన బియ్యము విసిరిపోసినటువంటి అట్లు నైవేద్యంగా చెల్లిస్తారు. ఆరో రోజున అలిగిన bathukamma ఆట ఆడతారు కానీ నైవేద్యం ఉండదు ఈ రోజున. ఏడో రోజు వేపకాయల bathukamma అంటారు. ఈ రోజున సకినాలు పిండితో చేసినటువంటి నూనెతో చేసినటువంటి వంటకాలు నివేదిస్తారు. ఎనిమిదవ రోజున వెన్నముద్దల bathukamma అంటారు. ఈ bathukamma అమ్మవారికి నువ్వులతో చేసినటువంటి వెన్నతో బెల్లము నేతి ప్రసాదంగా నివేదిస్తారు. ఇకపోతే తొమ్మిదవ bathukamma సద్దుల bathukamma అంటారు. ఈ సద్దుల bathukamma రోజున అమ్మవారికి పెరుగన్నము, సద్ది, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి తురుము, నువ్వుల పిండితో నువ్వుల పొడితో నైవేద్యము చెల్లిస్తారు. ఈ విధంగా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఆడపడుచులు అందరూ విధిగా ఎవరింట్లో వాళ్ళు ఆడపడుచులు అందరూ కూడా ఆ యొక్క పూలతోని bathukamma పేర్చి గౌరమ్మని చేసి పసుపుతో గౌరమ్మని చేసి అక్కడ కుంకుమతో అలంకరించి ఒక 2-3 తమలపాకుల్లో పెట్టేసి అక్కడ విధిగా ఈ పూలతో పేర్చినటువంటి బతుకమ్మను మీద పెట్టి ఊదికట్టలు వెలిగించి ఇంటి ముందు ఇంటి పక్క వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇంటి ముందు పెట్టి ముగ్గు వేసి అలికి దానిపైన ఈ యొక్క ఈ పేర్చినటువంటి బతుకమ్మను అక్కడ ఉంచి వీరందరూ కూడా ఆట ఆడుకొని దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి వెళ్తారు. ఈ దేవాలయంలో ఉన్నటువంటి అక్కడ కూడా చాలామంది ఆ ఊరు చుట్టుముట్టు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలుసుకుంటారు. అదేవిధంగా విధిగా మధ్యలో పెట్టి అందరూ తెచ్చినటువంటి మహా bathukamma ఏవైతే ఉన్నాయో ఆ bathukamma అందరి మధ్యలో పెట్టి అక్కడ దేవాలయం ఉన్నటువంటి అర్చకులతో కొద్దిగా పూజ చేయించుకొని ఆ తద్వారా తర్వాత అక్కడ వచ్చిన ఆడపడుచులందరూ కూడా విధిగా అందరూ పాటలు పాడుకుంటూ చక్కగా అక్కడ పాటలు భజన లాంటివి చేసుకుంటూ ఆ తర్వాత దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో ఒక బావి కానీ చిన్న చెరువు కానీ చూసుకొని అక్కడ ఈ bathukamma అన్ని కూడా తీసుకెళ్ళి అక్కడ నీళ్ళలో ఈ విధంగా విధిగా ఈ ఆడపడుచులందరూ కూడా ఆ యొక్క bathukamma ఆట ఆడిన తర్వాత దగ్గర ఉన్నటువంటి బావిలో, దేవాలయంలో లేదా ఒక చెరువులో అక్కడ ఈ యొక్క bathukamma అందరిని కూడా bathukammaని తీసుకెళ్ళి ఆ యొక్క నీళ్ళల్లో వదులుతారు విధిగా. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి నీళ్ళ కొద్ది తీసుకొని వాళ్ళ తలపాన్ని చల్లుకొని వాళ్ళు పెట్టినటువంటి నైవేద్యాలను కూడా అందరికీ ప్రసాద వితరణ చేస్తారు. అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు. శుభం భూయాత్.